నిర్మల్ జిల్లా దిలావర్పూర్ మండలంలో ప్రొఫెసర్ కోదండరాం పర్యటించి ఉపాధి హామీ కూలీలతో ముచ్చటించి ఇథనాల్ ఫ్యాక్టరీని సందర్శించారు. తమ ఇథనాల్ ఫ్యాక్టరీ సమస్యను పరిష్కరించిన వారు గ్రామానికి ఎందుకు వచ్చారంటూ గ్రామస్తులు కోదండరాంను నిలదీశారు. ప్రజల సమస్యలు పట్టని వారు ఓట్లు అడిగేందుకు రావద్దని మండిపడ్డారు. వారిని సముదాయించి ఆ ఫ్యాక్టరీ నిర్మాణ రద్దు విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని కోదండరాం హామీ ఇచ్చారు. కేంద్రంలో ఉన్న భాజపా ప్రభుత్వాన్ని మార్చి అందరికీ న్యాయం చేస్తానన్న కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ప్రజలను కోరారు.
పచ్చటి పొలాలతో నిండిన ఈ దిలావర్పూర్ గ్రామంలో మరి ఇథనాల్ ఫ్యాక్టరీ పెట్టి ఇక్కడ విషం వెదజల్లే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఆ ఫ్యాక్టరీని ఆపాలి, వద్దని ఆందోళన చేస్తున్న రైతుల మీద పెట్టిన కేసులు కూడా ఉపసంహరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది ఒకటైతే, రెండవది వాళ్ళ దేశవ్యాప్తంగా కూడా ఢిల్లీలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము అసమానతలను సృష్టించింది. ఐదు లక్షల కోట్లు రుణమాఫీకి డబ్బులు లేవన్నారు, కానీ కార్పొరేట్ రంగానికి ముప్పై లక్షల కోట్ల రుణమా వాళ్ళు రుణమాఫీ మాత్రం చేసి పెట్టారు. పేద ప్రజలకు ఉపయోగపడే వ్యవసాయ బడ్జెట్ను తగ్గించారు, ఎన్ఆర్ఈజిఎస్ నిధులను కూడా తగ్గించారు. కాబట్టి ఇవాళ రాజ్యాంగాన్ని కాపాడుతారని హామీ ఇచ్చిన కాంగ్రెస్ను గెలిపించుకోవటం ఇవాళటి అవసరం.